రోజు సిహెచ్సి బుచ్చిరెడ్డిపాలెంలో ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిగినాయి. దానికి విచ్చేసినటువంటి మన హెచ్డిఎస్ మెంబర్స్ అయినటువంటి కోదండరామరెడ్డి గారికి, జనసేన పార్టీ నాయకుడు ప్రసాద్ గారికి, మా తోటి డాక్టర్స్ కి, స్టాఫ్ కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు ప్రీ క్రిస్మస్ డే సెలబ్రేట్ చేసుకున్నాము, సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ జీసస్ అంటే ప్రేమకు ప్రతీకము, ప్రే- ప్రేమకు ప్రతీకము. ఆయన జీసస్ అంటేనే ప్రేమ, ఎక్కువ ప్రేమ ప్రేమిస్తూనే ఉంటారు. ఆయనలో ప్రేమ అనేది ప్రే- అంటే ఆ ప్రేమకు ఆ, డబ్బులు సమస్య అంటే ఎంత ఉన్నా పేద లే- ఏ- అధిక అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తారు. అందుకే యేసు ప్రభు జీసస్ ని చాలా మంది నమ్ముకుంటారు. ఈ రోజు ఆయన సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము.